Patriji Dhyana Mahayagam మూడుకు విచ్చేసిన పిరమిడ్ మాస్టర్లందరికీ స్వాగతం పలుకుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. మరి పదవ రోజులో ప్రవేశించాం. ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి, ముఖ్యంగా ఈ ప్రాంగణం ఒక సుందర నందనవనంగా తీర్చిదిద్ది ఇక్కడ కూర్చుంటే చాలు అద్భుతమైన ఎనర్జీ శక్తి వస్తుంది. ఇంత అద్భుతంగా ఖర్చుకు వెనకాడకుండా Kadthal టీం అద్భుతంగా చేశారు. మరి భోజనాలు అయితే చెప్పనాలవి కాదు, చాలా చక్కటి భోజనాలు, రుచికైన రుచికరమైన భోజనాలు, అన్ని రుచులతో కలిపి మనకు పదకొ పది రోజులుగా వడ్డిస్తూ ఉన్నారు. ఎంతో శ్రమకోర్చి చేస్తున్న మన పిరమిడ్ మాస్టర్లకు thanks చెప్తూ, మరి రా నలభై సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఒక మహానుభావుడు చేసిన ఒక మహా ఆలోచన, భూమండలంలో సమస్త మానవాళి విలవిల్లాడుతూ ఉన్నాయి ఉన్నారు. మరి అనేక జీవరాశుల ఆర్తనాదాలు, ఎక్కడ చూసినా ప్రకృతి వైపరీత్యాలు, ఎక్కడ చూసినా పొల్యూషన్లు, ఎక్కడ చూసినా జబ్బులు, బాధలు, దుఃఖాలు. ఏంటి దీనికి అంతటికీ కారణమేమి, ఏం జరుగుతూ ఉందని ఆయన మనస్సులో, ఆయన మేధస్సులో పుట్టిన ఒక ఆలోచనే ఒక ధ్యానం చేసి ఒక్క సంవత్సరం మౌనముండి అద్భుతంగా ధ్యానం చేసి ఒక్క సంవత్సరం ఉపవాసం ఉండి ఏదైనా ఈ భూమి మీద ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చెయ్యాలి అని పిరమిడ్ సొసైటీ ఆఫ్ సంస్థను స్థాపించి ఈ భూమి మీద అందరూ ధ్యానం చేసి ఆనందమయ జీవితాన్ని గడుపుటకు ఏకైక మార్గం ధ్యాన మార్గం ఒక్కటే అని అత్యంత అద్భుతమైన, సులభగ్రాహ్యమైన, సులభతరమైన, ఛాయ్ దాగినంత సులభమైన ఆనాపానసతిని ఈ ప్రపంచానికి అందించే ప్రయత్నంలో పిరమిడ్ సొసైటీ ద్వారా ప్రచారం మొదలు పెడితే ఈ ముప్పై ఐదు నలభై సంవత్సరాల కాలంలో లక్షలాది మంది ధ్యానం చేసుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. మరి ఆ తర్వాత ఆ మహానుభావుని మేధస్సు నుంచి వచ్చిన రెండవ ఆలోచన, ధ్యానం ఒక్కటే చాలదు, శాకాహారులుగా మారితే తప్ప ఈ ధ్యానం యొక్క ఫలితాన్ని నూటికి నూరు పాళ్ళు రుచి చూడలేము అని శాకాహార జగత్తు కోసం నడుం బిగించి శాకాహార ప్రచారం చేయడం మొదలు పెడితే లక్షలాది మంది శాకాహారులుగా మారి కోట్ల జీవరాశులు రక్షించబడ్డాయి ఈ భూమి మీద. ఇంకా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఆదివారం అనేక రాష్ట్రాల్లో, దేశాల్లో శాకాహార ర్యాలీలు చేస్తూ ఉన్నాము. మరి ధ్యానం ఒక్కటే చాలదు, శాకాహారం ఒక్కటే చాలదు, భూమి చాలా నిస్సత్తువతో ఉంది, భూమండలం అంతా అతలాకుతలమైపోతూ ఉంది. మరి దీనికి ఏదో ఒక శక్తి కావాలి, ఆ శక్తి ఎక్కడి నుంచి రావాలి అని ధ్యానంలో కూర్చొని ఆయన చేసిన ఒక మహా అద్భుతమైన ప్రయత్నమే పిరమిడ్. పిరమిడ్ నిర్మాణాలకు నడుం బిగించాడు. ఆ పిరమిడ్ నిర్మాణంలో భాగమే మన మన కైలాసపురి మహా పిరమిడ్ నిర్మాణం మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. నూట ఎనభై బై నూట ఎనభై ఈ అద్భుతమైన ప్రభంజనం లక్షలాది మంది ధ్యానం చేసుకొని అద్భుతంగా ఆరోగ్యంగా ఆనందమయ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగమే ప్రతి పల్లెలో పిరమిడ్ ఉండాలి, ప్రతి గ్రామంలో పిరమిడ్ ఉండాలి, ప్రతి సిటీలో పిరమిడ్ ఉండాలి, ప్రతి ఇంటిపైన పిరమిడ్ ఉండాలి అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది పిరమిడ్ నిర్మాణాలు అయ్యాయి, ఇంకా అవుతున్నాయి. ఆ ప్రయత్నంలో భాగమే వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి అమృత హస్తాలతో భూమి పూజ చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వర్క్ జరుగుతూ పిరమిడ్ నిర్మాణాన్ని పైకప్పును పూర్తి చేసుకోగలిగాం. ఇంకా కింగ్ ఛాంబరు, క్వీన్ ఛాంబరు, ఇంకొక ఛాంబరు, ఇన్ని ఛాంబర్లు ఉన్నాయి, వసతి సౌకర్యాలు ఇంకొక ఐదు కోట్ల వర్క్ ఉంది. అది కూడా తప్పకుండా అతి తొందరలో పూర్తి చేసి సమాజానికి ఆ అద్భుతమైన శక్తివంతమైన పిరమిడ్ను అందిస్తాము అని ఈ ఈ స్టేజ్ మీద నుంచి మీకు మనవి చేస్తున్నాను. ఈ ప్రయత్నంలో సక్సెస్ అయ్యేందుకు నిరంతరము రాత్రింబగళ్ళు కృషి చేసి తిరిగి ప్రతి ప్రతి గ్రామము ప్రతి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకొని వచ్చి ఆ పిరమిడ్ను పూర్తి చేశారు. కొన్ని కోట్ల రూపాయలతో దాదాపుగా పూర్తి చేశారు. ఈ మహిళా శిరోమణులందరూ, ఈ ప్రొద్దుటూరు మాస్టర్లందరూ, ఈ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ట్రస్ట్ వాళ్ళందరూ అందులో భాగస్వామిని చేసిన నా నాకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ నా జన్మ సార్థకం చేసుకునే ప్రయత్నంలో వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాను. ఆఖరి శ్వాస వరకు పిరమిడ్ సొసైటీలో ఉంటూ సాధ్యమైనంత వరకు ధ్యాన ప్రచారం చేస్తూ ప్రొద్దుటూరు పిరమిడ్ను పూర్తి చేసుకుంటూ ఇంకా ఎన్ని పిరమిడ్లు పూర్తి చేయాలన్న వాటికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాను. నా పేరు ఓబయ్య అండి, కడప నుంచి వచ్చాను నేను. నన్ను కడప ఓబయ్య అంటారు. సో ఇరవై ఆరు సంవత్సరాలుగా నేను పత్రిగారితో ఉన్నాను.
Sir thank you sir Obaiah గారు.
ఈ ఇరవై సంవ ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో పిరమిడ్ ట్రస్టుకైతేనేమి, పిరమిడ్లకైతేనేమి, ఈ కడ్తాల్ పిరమిడ్కి అయితేనేమి ఎన్నో ఎన్నో విధాలుగా నా సహాయాన్ని అందించినందుకు నేను గర్వపడుతూ thank you, thank you, thank you. Kadthal trust వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you sir, thank you sir.